దయచేసి గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ నాలుగు పథకాలకు సంబంధించినటువంటి ఏమైనా అభ్యంతరాలు ఉంటే కలెక్టర్ గారికి తెలియజేయవచ్చు. ఈ నాలుగు పథకాల్లో రాని వాళ్ళు కూడా అక్కడ కౌంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ అప్లికేషన్స్ ఉన్నాయి. మళ్ళీ అప్లికేషన్ ఇస్తే అవి తీసుకొని స్వీకరించబడతాయి. తప్పకుండా అన్ని అందరికీ అందజేయాలని ప్రభుత్వ ఉద్దేశం కనుక తప్పకుండా అందరికీ అందుతాయని మీకు తెలియజేస్తా ఉన్నాను. నెక్స్ట్, రైతు భరోసా ఏఓ గారు రైతు భరోసా.
ప్రజాపాలన గ్రామ సభకు వచ్చేసిన గ్రామ ప్రజలకి, ఇక్కడ ఉన్న అధికారులకి అందరికీ నమస్కారం. రైతు భరోసా కింద ఈ సీజన్ నుండి, ఈ సంవత్సరం నుండి ఎకరం సంవత్సరానికి 12,000 రూపాయలు అందజేయబడుతుంది. రైతు భరోసా పథకంలో ముఖ్యంగా ఇంతకుముందు సాగు చేయని భూములన్నింటినీ ఈ పథకం కింద పంట పెట్టుబడి సహాయం అందజేయడం జరిగింది. కానీ ఈ సంవత్సరం నుండి సాగు చేసే భూములకు మాత్రమే పంట పెట్టుబడి సహాయం అందజేయడం జరుగుతుంది. దీంట్లో కేవలం ముఖ్యంగా మన గ్రామం నుండి, కుచంపల్లి గ్రామం నుండి సాగు చేయని భూములను కొన్నింటిని మాత్రమే గుర్తించడం జరిగింది. మిగిలిన భూములన్నీ సాగు చేసే భూములుగానే ఎక్కువ శాతం మన గ్రామంలో ఉన్నాయి. కేవలం 49 ఎకరాలకు మాత్రమే సాగు చేయని భూములుగా గుర్తించడం జరిగింది. ఆ లిస్ట్ ఇప్పుడు నా దగ్గర ఉంది. ఎవరెవరు నేను ఇప్పుడు చదివే లిస్టులో సాగు చేయని భూములు మాత్రమే. మిగిలిన రైతులందరికీ మీరు అప్లికేషన్లు పెట్టుకోకున్నా కానీ యథావిధిగా మీ అందరికీ పంట పెట్టుబడి సహాయం అందించడం జరుగుతుంది. ఇప్పుడు కేవలం నేను చదివే లిస్టులో పేర్లున్న రైతులకు మాత్రమే నేను గుంటలు కూడా చదువుతాను. ఒక రైతుకి ఫర్ ఎగ్జాంపుల్ 2 ఎకరాలు ఉన్నా కానీ ఆయనకి నేను చెప్పే 2 గుంటలు మాత్రమే కట్ చేయడం జరుగుతుంది. మిగతా భూమికి యథావిధిగా పంట పెట్టుబడి సహాయం అందించడం జరుగుతుంది. పంట గోవింద లక్ష్మయ్య 3 గుంటలు, బద్దిపడిగ మహేందర్ రెడ్డి రాజిరెడ్డి 2 గుంటలు, బద్దిపడిగ ఎల్లారెడ్డి జోగిరెడ్డి 2 గుంటలు, ఐలేని మల్లికారెడ్డి మోహన్ రెడ్డి 2 గుంటలు, ఐలేని మణెమ్మ ధర్మారెడ్డి 1 గుంట, మంచాల శ్రావణ్ కుమార్ మంచాల రాజు 5 గుంటలు, కేశిరెడ్డి మాధవరెడ్డి మల్లారెడ్డి 1 గుంట, కేశిరెడ్డి ప్రతాప్ రెడ్డి మల్లారెడ్డి 1 గుంట. కేశిరెడ్డి రామచంద్రారెడ్డి మల్లారెడ్డి 1 గుంట. వేముల రాజేశం ఎల్లయ్య 1 ఎకరం 37 గుంటలు. ఎడల రమేష్ రాజయ్య ఎకరం 26 గుంటలు. మారబోయిన లక్ష్మీ శ్రీనివాస్ 2 గుంటలు. ఏనుగుల రజిత రాములు 13 గుంటలు. ఏనుగుల ఓదేలు కొమరయ్య 1 గుంట. మడప ప్రమీల రామరెడ్డి 15 గుంటలు. మడప జయపాల్ రెడ్డి వెంకటరెడ్డి 2 గుంటలు. మడప యాదవరెడ్డి రాజిరెడ్డి 1 గుంట. మడప ప్రమీల రామరెడ్డి 4 గుంటలు. ఐలేని భారతి మల్లారెడ్డి 15 గుంటలు. నమిలికొండ చంద్రమౌళి లక్ష్మయ్య 2 గుంటలు. నమిలికొండ చంద్రబాబు మల్లయ్య 2 గుంటలు. నమిలికొండ శ్రీనివాస్ చంద్రయ్య 2 గుంటలు. బోడ రాజిరెడ్డి రామరెడ్డి 6 గుంటలు. కొత్త స్వామిరెడ్డి వీరారెడ్డి 4 గుంటలు. నోముల రాజిరెడ్డి బాలరెడ్డి 6 గుంటలు. నోముల బుచ్చిరెడ్డి మల్లారెడ్డి 6 గుంటలు. కొత్త శ్రీలత శ్రీనివాస్ రెడ్డి 2 ఎకరాలు. ఐలేని భారతి మల్లారెడ్డి 13 గుంటలు. చెక్కబండి మనమ్మ మల్లారెడ్డి 1 గుంట 10 గుంటలు. మంద వెంకటరెడ్డి మల్లారెడ్డి 3 గుంటలు. మంద మాధవరెడ్డి జానకి రామరెడ్డి 3 గుంటలు. మంద చంద్రారెడ్డి రామరెడ్డి 3 గుంటలు. మంద సునీత జానకి రామరెడ్డి 3 గుంటలు. మంద సునీత జానకి రామరెడ్డి 3 గుంటలు. మంద విజయభాస్కర్ రెడ్డి బాలకృష్ణారెడ్డి 1 గుంట. మంద సుగుణ లక్ష్మారెడ్డి 3 గుంటలు. మంద రవిచంద్రారెడ్డి బాలకృష్ణారెడ్డి 1 గుంట. మంద తిరుపతి రెడ్డి సిద్ధారెడ్డి 2 గుంటలు. ఇవి కేవలం వ్యవసాయ యోగ్యం కాని భూములు. రోడ్ల కింద మనం హౌస్ సైట్స్ ఇవి గుర్తించడం జరిగింది. ఐలేని సంజీవరెడ్డి ఆగిరెడ్డి 23 ఎకరాల 19 గుంటలు. సంపత్ బాపురెడ్డి రామరెడ్డి 1 ఎకరం 8 గుంటలు. మంద సత్తిరెడ్డి సోమిరెడ్డి 36 గుంటలు. మంద చంద్రకళ రాజిరెడ్డి 36 గుంటలు. ఇప్పుడు నేను చెప్పినవి మన ఏడే దగ్గర ఉన్నవి గుంట బాక్సులు అవి గుర్తించడం జరిగింది. మిగతావి 1 గుంట, 2 గుంటలు, 3 గుంటలు చెప్పినవన్నీ హౌస్ సైట్స్, రోడ్స్ ఇవన్నీ కట్ చేయడం జరిగింది. దీంట్లో కూడా మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే చెప్పండి, నోట్ చేసుకుంటాం, మళ్ళీ చూసి దాన్ని.
పరిశీలిస్తాం. ఇంకా మిగతా రైతులు మనకి ఇవి కాకుండా మిగతా పాత రైతులు, ఇంతకుముందు పాస్బుక్ వచ్చిన రైతులందరికీ కొత్త అప్లికేషన్ తీసుకోమని అడుగుతున్నారు. వాళ్ళు ఎవరు కొత్త అప్లికేషన్స్ ఇవ్వని అవసరం లేదు. ఇప్పుడు కొత్తగా వచ్చిన అంటే అవసరం లేదు. కొత్తగా కొంతమంది ఇవి కాకుండా కొంతమందికి కొత్తగా అయినాయి, అవి ఇంకా మా లాగిన్లోకి రాలేదు. అవి వచ్చిన వెంటనే నేను గ్రామ పంచాయతీలో లిస్ట్ ఇస్తాను. దాని ప్రకారంగా మీరు అందరూ జనవరి 1 వరకు ఎవరికైతే కొత్త పాస్బుక్లు వచ్చాయో వాళ్ళందరూ ఫామ్స్ దగ్గర పెట్టుకోండి. నేను లిస్ట్ ఇచ్చిన వెంటనే మీరు నాకు ఇస్తే నేను అవి ఆన్లైన్ చేస్తాను. ఇప్పటివరకు అయితే మన లాగిన్లోకి రాలేదు. 1/2025 వరకు మనకి పాస్బుక్ ఇష్యూ అయి ఉన్న వాళ్ళకి
మేడం, మాకు 10 జనవరి.
అదే మనకి 2 సీజన్స్ నుండి రావట్లేదు కదా. ఇప్పుడు మీ పేరు కూడా దాంట్లో ఉండే అవకాశం ఉంటుంది. కొత్త రైతులు ఇంతకుముందు రాకుండా ఇప్పుడు వచ్చిన కొత్త రైతులే మాత్రమే అప్లికేషన్స్ ఇవ్వాలి. అది కూడా నేను లిస్ట్ ఇచ్చిన తర్వాత.
12,000 రూపాయలు
నా బాబాకు போல பெரிய வந்துச்சு இது போல பெரிய எப்படி
12,000.
అయితే లైవ్ కట్ అవుతుంది.